ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారు మీరు కోరిన కోరికలన్నీ తీర్చేయాలని నేను కూడా అమ్మవారి తరపున కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే గనుక, ఒక్కసారి అమ్మ పాదపద్మములకు నమస్కరించుకుని అమ్మవారి సందేశం తెలుసుకుందాం. అమ్మ ఏం చెప్తున్నారంటే, 100 కోట్లు ఖర్చు పెట్టినా 100 కోట్లు ఇచ్చినా దొరకని అదృష్టం ఈ 5 అంకెల్లో దాచి నీకోసం తీసుకొచ్చాను తల్లి. ఇందులో ఒక అంకెను తాకి నీకై తీసుకొచ్చిన అదృష్టం ఎందులో ఉందో నువ్వు సొంతం చేసుకో బిడ్డా. ఏ కారణం చేతనైనా నిర్లక్ష్యం చేశావా, ఇంకా ఇతరత్ర కారణాల చేతనైనా ఏమరపాటుతో వదులుకున్నావు అంటే నీ ఎంత దురదృష్టవంతురాలు ఇంకా ఉంటారా? ఇక ఇది నిజంగా నీ కర్మ అనే చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా తల్లి, ఈ అదృష్టం సంవత్సరమో రెండేళ్ళు అనుకుంటామేమో కాదు, ఏకంగా 25 సంవత్సరాల పాటు ఈ అదృష్టం నీ సొంతం కాబోతుంది. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీ కంటితో చూసిన ప్రతి ఒక్కటి నీ సొంతం అవుతుంది. విపరీతంగా డబ్బు నీ సొంతం కాబోతుంది. ప్రపంచంలో సంపద ఆస్తుపాస్తులన్నీ నీ సొంతం కాబోతున్నాయి. బంగారం కొనుక్కోబోతున్నావు, ఆస్తులను కొనుక్కోబోతున్నావు, సంతోషాలను అనుభవించబోతున్నావు. మహారాజయోగం నీకు పట్టబోతుంది, కుబేరయోగం నీకు పట్టబోతుంది, స్వర్ణయోగం నీకు పట్టబోతుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు బిడ్డ. నిజంగా వదులుకుంటే బాధపడతావమ్మా. ఎందుకంటే ప్రపంచంలో ఇంతమంది అమ్మ బిడ్డలు, దుర్గమ్మ బిడ్డలు ఉండగా అది నీ కంట పడింది, నీ చెవిన పడింది అంటే అర్థం ఏంటి తల్లి? నీకు అర్థం అవ్వట్లేదా? నీ దుర్గమ్మ నీకోసం తన దోసిటి నిండా అదృష్టాన్ని నింపుకుని నీకు అందివ్వడానికి పరుగు పరుగున వచ్చేస్తున్నాను. నువ్వు ఇక అందుకోవడం ఒక్కటే తరువాయి అన్నది నీకు అర్థం అవ్వట్లేదా? సతీ సమేతంగా వచ్చాము, అందరము కూడా బిడ్డలతో వచ్చాము, అది అందుకోవాలి నువ్వు. ఇక్కడున్న 5 అంకెల్లో ఒక అంకెను తాకు, అదృష్టం నీ దోసిట్లో నింపి వెళతాను. అసలు అదృష్టం నీకు ఎలా ఉండబోతుందో చెప్పి వెళ్తాను. జాగ్రత్తగా ఈ రోజైతే తప్పకుండా నీ దుర్గమ్మ మాటను విని తీరాల్సిందే. నీ దుర్గమ్మ తెచ్చిన సందేశాన్ని అందుకోవాల్సిందే. నీ దుర్గమ్మ దారిలో నడవాల్సిందే. నీ దుర్గమ్మ ఆజ్ఞలను పాటించాల్సిందే. అప్పుడే నీకు దక్కబోతున్న అదృష్టాన్ని నువ్వు దక్కించుకోగలుగుతావు. లేకపోతే పశ్చాత్తాపడతావు. అది నిజంగా నీ కర్మ అవుతుంది తల్లి. జాగ్రత్త అంటూ అమ్మవారి రోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారు. నిజానికి ఇది చాలా అత్యద్భుతమైన సందేశం అనే చెప్పాలి. ఇన్నాళ్ళు కూడా ఎటువంటి కష్ట నష్టాలు దుర్గమ్మ నాకు ఎప్పుడు కూడా ఈ దరిద్రం అనేది వెళ్ళిపోతుంది, ఎప్పుడు నేను అదృష్టవంతురాలను అవుతాను, ఎన్నిసార్లు కన్నీళ్లతో అడుగుతూ ఉంటాము. అలాంటి కష్టాలను కన్నీళ్ళను దూరం చేయడానికి అమ్మవారు ఈరోజు ఇంతటి అదృష్టంతో వచ్చారు. కనుక వీడియోకి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అమ్మవారు ఇక్కడ దాచెట్టు పెట్టారనమాట. ఈ వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ని ఎంతో అభిమానంగా మీరు ఆదరిస్తున్నందుకు నిజంగా మీ అందరికీ భక్తికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. మనం మనుషులమై పుట్టిన తర్వాత నిద్ర లేచినప్పటి నుంచి ఒకటా రెండా ఎన్ని కష్టాలు, అడుగడుగునా కష్టాలు, ఏం చేయకపోయినా లాస్ అవుతూ వస్తున్నాయి, ఏం చేయకపోయినా మాడి మసైపోతున్నాయి, ఒక్కొక్కసారి దిక్కు తోచని స్థితిలో ఉంటూ ఉన్నాం. కొంతమంది చెప్పుకోలేని కష్టాలు, ఒక్కరే అనుభవించవలసిన కష్టాలు అలా ఒక్కరే అనుభవించాల్సి వచ్చినప్పుడు ఎంత నరకంగా ఉంటుందంటే కన్నీళ్లతో చూస్తూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది నిజంగా ఈ కష్టాల నుంచి ఎవరైనా మమ్మల్ని బయట పడవేస్తే బాగుండు అని అమ్మవారికి కూడా రెండు చేతులు ఎత్తి దండం పెట్టి అడిగేస్తూ ఉంటాం. అలా సాక్షాత్తు అమ్మవారి ఆశీస్సులతో నిజంగా ఈ సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క. నిజంగా అమ్మవారే స్వయంగా వచ్చి మాతో మాట్లాడుతున్నట్లు మాకు అనిపిస్తూ ఉంది. ధన్యవాదములు అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మీ అందరికీ కూడా అంత మంచి జరుగుతూ ఉన్నది. అమ్మవారికి నిజంగా వేల వేల నమస్కారములండి. నిజంగా మీ సమస్యలకు తప్పకుండా పరిష్కారం అనేది అమ్మవారు చూపించే వెళ్తారు అని గట్టి నమ్మకంతో 100కు 1000% నమ్మకంతో కనుక కనెక్ట్ అయ్యారు అంటే అమ్మవారు మనందరి సమస్యలకు పరిష్కారం చూపిస్తారు తప్పకుండా. అమ్మవారికి చిన్న అంటే మనం ఏ బాధను అమ్మవారి దగ్గర విన్నవించుకున్నా కానీ చిటికలో పరిష్కరించి చూపిస్తున్నారు. మరి అటువంటి ఆ తల్లికి మనం ఏమిచ్చి రుణం తెచ్చుకోగలం? కన్న తల్లి లాగా మనల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉన్న అమ్మవారికి మనం ఏమాత్రము అభిమానం గౌరవం ఉన్నా కూడా నమ్మకంతో మీ హ్యాపీనెస్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏం చేసినా చేయకపోయినా శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ అయితే పెట్టండి. తప్పకుండా అమ్మవారు మనకు మంచి చేస్తారు అని మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు కూడా. ఇక అమ్మవారి సందేశం ఏంటి అంటే, నిజానికి బిడ్డ 100 కోట్లు ఇచ్చినా కూడా ఇంతటి అదృష్టమా నీకు వస్తుందా? వచ్చిన అదృష్టాన్ని ఇంకా ఆపడం కూడా ఎవరి వల్ల కూడా కాదమ్మా. అది కూడా ఏకంగా 25 సంవత్సరముల పాటు నీ అదృష్టం అనేది ఎలా ఉంటుంది అంటే, నిన్ను చూసిన వాళ్ళు నోటి మీద వేలేసుకుంటారు, అంతలాగా ఆశ్చర్యపోతారు. ఈ 25 ఏళ్ల పాటు కూడా నీ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి శుభాలు నీకు జరగబోతున్నాయి, శుభ ఫలితాలను అందుకోబోతున్నావు, అదృష్ట ఫలితాలను నువ్వు అందుకోబోతున్నావు, 25 ఏళ్ల పాటు నువ్వు ఈ విధంగా ఉండబోతున్నావు. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను తల్లి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఏ పనులు చేస్తున్నా సరే కాసేపు పక్కన పెట్టేసి నీ దుర్గమ్మ చెప్తున్న సందేశాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే.
ఇక ఆ అదృష్టాన్ని పొందుకోవాల్సిందే అని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు కదా తల్లి. కానీ అంత సులువుగా ఎవరికి అదృష్టం అన్నది దక్కదు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తన భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉంది, ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకోవడానికి ఆరాట పడుతూనే ఉంటారు. అంటే అప్పుడు సమస్యలతో సతమతమైపోతున్నారు కదా. అమ్మ రాబోయే రోజుల్లోనైనా నాకు మంచి రోజులు రాబోతున్నాయని ఎదురు చూస్తున్నాను తల్లి దుర్గమ్మ, ఎప్పుడు వస్తాయి అంటూ ఎంతోమంది ప్రశ్నిస్తూనే ఉంటున్నారు తల్లి. అయితే అలాంటి నా బిడ్డలందరికీ అదృష్టం అనేది ఈ సమయంలో రాబోతుంది బిడ్డ. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. ఇన్ని కుళ్ళుకునే కళ్ళు మీ మీద పడినా, ఇంతమంది జనాల ఏడుపులు మీ మీద పడినా ఏవి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీ దశ దిశ తిరగబోతుంది. అదృష్టము అన్నది మీ తలుపు తట్టబోతుంది. మీ దుర్గమ్మ అదృష్టాన్ని తీసుకొచ్చి ఏకంగా నీ దోసిట్లో నింపబోతున్నాను. ఇక అంతా కూడా నీకు అద్భుతంగా ఉండబోతోంది. ఇక కాసుల వర్షమే, ధన వర్షమే, కనక వర్షమే నీకు కొరవబోతుంది. కనుక అందులో బిడ్డ నీకు అందుకుంటావు. నీ దుర్గమ్మ ఇచ్చే అదృష్టాన్ని అందుకో. అందుకనే 25 ఏళ్ల ఈ ప్రపంచాన్ని కొనసాగించు, జీవితాన్ని నువ్వు కొనసాగించు తల్లి. ఇక్కడ 25 ఏళ్ల పాటు కూడా నీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే పట్టిందల్లా కూడా నీకు బంగారమేనమ్మా. ఇక అనుకున్న పనులన్నీ కూడా నెరవేరిపోతాయి. నువ్వు ఏ పని మొదలు పెట్టినా అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఉన్న కష్టాలు, బాధలు, అగచాట్లు అన్నీ దూరమైపోయి ఆనందాలు, డబ్బు, సంతోషాలు, పేరు, కీర్తి, ప్రతిష్ట ప్రతి ఒక్కటి కూడా నీ సొంతమైపోతుంది తల్లి. ఇక మొదటిగా ఒకటవ అంకెను తాకావా ఆ తల్లి, ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఇక ఈ సమయం నుండి ఎక్కువగా అదృష్టం, ఇటు చూసినా ఏ శుభ ఫలితాలు, ఆనందాలే కనిపించబోతున్నాయి. ఏ పని చేసినా కూడా దూకుడుగా ముందుకు వెళ్ళిపోతావు. అంటే ధైర్యం చేసి ఏ పని చేయడానికైనా కూడా వెనుకడుగు వేయకుండా ముందడుగు వేస్తావు. ఇన్నాళ్ళు కూడా ఆలోచించి ఈ పని జరుగుతుందా లేదో అని పెరికితనంతోనూ అనుమానంతోనూ ఆ పని చేయకుండా ఎప్పుడో వెనకడుగు వేస్తూ ఉండే నువ్వు ఇప్పుడు ధైర్యంగా ముందడుగు వేసి ఆ పనిలో విజయవంతం అన్నది సాధించబోతున్నావు. ఇక నువ్వు ఏ పనినైనా చేస్తూ ఉండు బిడ్డ. ఆ ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, ఏ విషయంలోనైనా సరే నీ తెలివితేటలు, నీ శక్తి సామర్థ్యాలను అక్కడ ప్రదర్శించి ఇప్పుడు ఉన్నత స్థాయిని కంటే ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతావు. అలాంటి నీకు ఒక సంపాదించుకునే అవకాశాలు కానీ 1కి 10 మార్గాల ద్వారా డబ్బులు రాబోతున్నాయి. అయితే ఖచ్చితంగా కూడా ఇన్నాళ్ళు కూడా ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, భూమి కొనుక్కోవాలి, బంగ్లా కొనాలి, బంగారం కొనుక్కోవాలి, ఇది చేయాలి, అది కొనాలి అన్న కలలు డబ్బులు కుదరకనో అవకాశం రాకపోనో ఆగిపోతూ వచ్చాయి కదూ తల్లి. ఇక ముందు నువ్వు కన్న కలలన్నీ తీరబోతున్నాయమ్మా. నువ్వేం కొనాలి అని అనుకున్నావు, ఎన్నాళ్ళు తహతహలాడిపోయావు, అన్నీ కూడా ఇప్పుడు కొనబోతున్నావు. అలాంటి అదృష్టం నీకు దక్కబోతుంది. సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశం నీకు నీ దుర్గమ్మనిస్తున్నాను బిడ్డ.
సుఖ సంతోషాలతో జీవిస్తావు. చేసే పనిలో కూడా అందరి ఆదరణ నీకుంటుంది. అందరి మెప్పు పొందుతావమ్మా. 10 మందిలో కూడా మంచి పేరు, కీర్తి, గౌరవం అన్నవి రెట్టింపు అవుతాయి. ఆత్మవిశ్వాసంతో ప్రతి ఒక్క పనిలోనూ ముందుకు దూసుకు వెళ్ళిపోతావు. ఇక వెనుకడుగు అనేదే వేయవు తల్లి. ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అంచెలంచెలుగా అలా ఎదుగుతూనే పైకి ముందుకు వెళ్తూనే ఉంటావు. ఎక్కడికి వెళ్ళినా నీదే పై చేయి అవుతుంది. ఆర్థికంగా కూడా నువ్వు ఊహించినటువంటి సంపాదన, డబ్బు పురోగతిని నువ్వు చూడబోతున్నావు బిడ్డ. ఈ విధంగా అదృష్టం నిన్ను వరించబోతోంది తల్లి. కనుక ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకు వెళ్ళు. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అన్నీ కూడా తొలగిపోతాయి ఇబ్బందులు, ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి అగచాట్లు అన్నీ కూడా తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని సమయంలో ఇక్కడి నుంచి నువ్వు పొందబోతున్నావు. ఆర్థిక పరంగా కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలను అందుకోబోతున్నావు. ఫలితాలే కాదు, విపరీతమైన అవకాశాలు కూడా నీ ముందుకు వచ్చి నిలబడతాయి తల్లి. ఇన్నాళ్ళు ఒక దారిలో సంపాదిస్తూ ఉన్నావు, 10 దారులు నీకోసం తెరుచుకోబోతున్నా. ఏ దారిలో వెళ్ళాలో నీకే అర్థం కానన్ని అవకాశాలు నీ ముందున్నాయి. డబ్బు సంపాదనకు అన్ని దారులు నీకు కనిపిస్తాయి. ఈ సమయం నుంచి నీ జీవితంలో ఏకంగా 25 సంవత్సరాల పాటు అదృష్ట ఫలితాలైతే నువ్వు చూడబోతున్నావు. ఎటు చూసినా ఆనందాలే, ఎటు చూసినా సంపాదనే, ఎటు చూసినా డబ్బే. ఇలాంటి రోజులు వదులుకుంటే నీకు మళ్ళీ మళ్ళీ రావు బిడ్డ. కాబట్టి ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు. అయితే చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి, లేవని కాదు. అయినా కూడా ఆ చిన్న చిన్న ఇబ్బందులను నువ్వు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతావు. ప్రతి మనిషిలోనూ అదృష్టం ఉన్నా, విజయం ఉన్నా, ఏది ఉన్నా ఒక్కొక్కసారి చిన్న ఇబ్బందులు, ఒడిదుడుకులు సర్వసాధారణమే కదా. వాటిని దాటుకుని కూడా వెళ్ళిపోవచ్చు. అలా ఎదురైనప్పటికీ కూడా అనుకున్న పనులన్నీ కూడా విజయం చేయడంలో ముందు ఉంటావు. అన్నీ కూడా పూర్తయిపోతాయి. అన్నిట్లో కూడా బాగా సంపాదన వస్తుంది. అన్నిట్లో లాభాలు పొందుతావు. మంచి పేరు తెచ్చుకుంటావు. ఎక్కడికి వెళ్ళినా విజయం నీదే అవుతుంది తల్లి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం నీకు కలిసి వచ్చేలాగా నీ దుర్గమ్మ నిన్ను అనుగ్రహించాను. ఇక డబ్బు పరంగా చూసావా, ఇది వరకు ఉన్న డబ్బు చాలీ చాలని డబ్బులతో, చాలీ చాలని జీతాలతో ఎలా అయితే జీవితం గడిపేస్తూ బతికేస్తూ వస్తున్నావో, ఇక చూసావంటే ఒక్కసారిగా అలా ఎదిగిపోతావు తల్లి. డబ్బు విషయంలో అంటే నువ్వు ఏది సాధించాలి అనుకున్నా సాధించేస్తావు. అతి త్వరలోనే నీ గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా మాట్లాడుకునే స్థాయికి వెళ్ళి అక్కడ కూర్చుంటావు. ఎందుకంటే అంతటి అదృష్టాన్ని నీ దుర్గమ్మ నీ కోసం తీసుకువచ్చాను కనుక జాగ్రత్త. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళిపోవడమే. ఇక మూడవ అంకెం తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మంచి ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. తల్లి, ఏ పని చేస్తున్నా అంటే ఒక వ్యాపారం చేస్తున్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా, ఏం చేస్తున్నా సరే ఈ సమయంలో అవి మరింతగా విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఒక పని చేస్తున్నావు, ఒక పని మొదలుపెట్టావు, 10 పనులు చేస్తావు. ఒక వ్యాపారం మొదలుపెట్టావా, 10 బ్రాంచులు ఓపెన్ చేస్తావు. ఇట్లా అన్నీ విస్తరించుకుంటూ వెళ్తాయి బిడ్డ. అంటే నీ ఎదుగుదల ఎలా ఉంటుంది అంటే ఒక మహా మర్రి వృక్షంలాగా ఉంటుంది. చిన్న మొక్కతో మొదలైన మర్రి వృక్షం ఊడలతో తన సమూహంతో ఎలా అయితే విస్తరించుకుపోతుందో, తన చుట్టూ ఎలా అయితే స్థలాన్ని ఎలా అయితే ఆక్రమించుకుంటుందో అలా నీ ఎదుగుదల అనేది నీకు ఉండబోతుంది. ఒకవేళ ఉద్యోగం చేస్తుంటే పై అధికారుల మెప్పు పొందుతావు. అలాగే అధికారులు నీకు మంచి మంచి అవకాశాలని ముందు ఉంచబోతున్నారు. నీకు గొప్ప అధికారం అనేది నీ ముందు ఉండబోతోంది. తల్లి, ఆ అధికారుల మెప్పు వల్లనే నీకు ఏం చేస్తారు అంటే నీ పనితీరును, నీ తెలివితేటలను చూసి ఒక పై స్థాయిలో నిన్ను కూర్చోబెట్టడానికి కూడా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఇలాంటి ఒక అదృష్టం నీకు కలగబోతోందమ్మా. ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తావు. ఎక్కడ కూడా నిరాశ అనేది ఉండదు, నిస్పృహ అనేది ఉండదు, అలసట అంతకంటే ఉండదు. ఎప్పుడు కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటావు. ఆస్తులు నీకు చాలా అనుకూలంగా ఉన్నాయి అంటే నీకు రావాల్సిన ఆస్తిపాస్తులు, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు ఈ సమయంలో నీకు రాబోతున్నాయి. నీ యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉండబోతుంది. ఈ సమయంలో 25 ఏళ్ల పాటు నీకు రాజయోగం ఉందని ప్రతి పని కూడా నెరవేరుతాయి బిడ్డ. అలాగే నీ దుర్గమ్మ ఈరోజు వాగ్దానం చేస్తున్నాను కనుక ఎంతో అద్భుతంగా ఉంది తల్లి. నీకైతే నీ జీవితానికి ఇంకా ఎలాంటి డోకా కూడా ఉండదు, భయపడాల్సిన అవసరమే లేదు. ఇక నాలుగవ అంకెను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలు ఏంటి అంటే ప్రతి ఒక్కటి కూడా బాగా అద్భుతంగా కలిసి వచ్చే సమయం అనే చెప్పాలి. అన్నింటిలో కూడా మంచి ఫలితాలను అయితే నువ్వు చూస్తావు తల్లి. ధనలాభం, వస్త్రలాభం, భూమి లాభం ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈ సమయంలో పనుల్లో అభివృద్ధి ఉంటుంది. డబ్బు పరంగా ఎలా ఉంటుంది అంటే ఎటు చూసినా డబ్బు నీ దగ్గరికి వస్తుంది. అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఈ సమయం నుండి ఇక రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఏకంగా 25 సంవత్సరముల పాటు అదృష్టం ఫలితాలను అయితే చూడబోతున్నావు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురవుతాయి. అయినా కూడా వాటన్నింటినీ దాటుకుని విజయం సాధించడంలో ముందుంటావు. నీకు ఇంకా తిరుగులేదనే చెప్పాలి తల్లి. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వస్తుంది. నీకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పట్టిందల్లా బంగారమే మారిపోతుందమ్మా. ఇక నీ జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు సంభవించబోతున్నాయి. ఇక నీ జీవితంలో చాలా అంటే చాలా శుభవార్తలను నువ్వు వింటావు తల్లి. ఇన్నాళ్ళుగా కూడా ఎప్పుడు అడిగేదానివి కదా దుర్గమ్మ, నా జీవితంలో ఒక శుభవార్త అయినా వింటానా, ఎప్పుడు ఇలా ఉండవలసిందేనా అంటూ అడుగుతూ ఉంటావు కదా. ఇక కాచుకో బిడ్డ, శుభవార్తల మీద శుభవార్తలను నీ జీవితంలో పడబోతూ ఉన్నాయి. నువ్వు ఆర్థిక పరంగా నువ్వు ఊహించని డబ్బును నువ్వు చూస్తావు. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా ఈ సమయంలో నీకు డబ్బు అన్నది విపరీతంగా నీ దగ్గరికి వచ్చే తీరుతుంది. ఆదాయ మార్గాలను నువ్వు అన్వేషిస్తున్నావు. నువ్వు అన్వేషించినంత అవి నీకు కనబడుతూనే ఉంటాయి. ఆ దారిలో నువ్వు వెళ్ళావు అంటే ఇక డబ్బుల వరదల ప్రవాహంలాగా నీ దగ్గరకు వస్తూనే ఉంటుంది. ఎంత తవ్వినా కూడా తరగని ఆస్తి నీ సొంతం అవుతుంది. అలా ఉండబోతుంది తల్లి. ఈ సమయంలో ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఇల్లు కొంటావు, స్థలాలు కొంటావు, వాహనాలు కొంటావు, భూములు కొంటావు, బంగారం కొంటావు, పరిస్థితులన్నీ కూడా కలిసి వస్తాయి. ఇలా డబ్బు పరంగా చూసినా, ఆస్తుల పరంగా చూసినా, పేరు పరంగా చూసినా, ఆనంద పరంగా చూసినా అంత అద్భుతంగా ఉంది. చక్రం తిప్పబోతున్నావనే చెప్పాలి తల్లి. ఇక 5వ అంకెను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి జీవితం ఎలా ఉంటుంది అంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి అనుకూల పరిస్థితులు, విపరీతమైన సంపాదన కలిసి వస్తుంది. మెరుగైన ఆదాయాన్ని కూడా ఎక్కువగానే చూస్తావు. ఎలా అంటే విపరీతంగా కూడా నీ ఎదుగుదల అనేది ఒక్కసారి అమాంతంగా ఒక్క పై స్థాయికి వెళ్ళి కూర్చుంటావు. అందరూ కూడా నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. ఈ వ్యక్తి నిన్న మొన్నటిదాకా ఇలా లేరు కదా, ఇంత అకస్మాత్తుగా ఈ స్థాయికి ఎలా వచ్చేశారు, విషయం ఏంటి, ఏదో మాయ చేసినట్టుగా మంత్రం వేసినట్లు ఎంత అకస్మాత్తుగా ఎలా వీళ్ళు ఇంత పెద్దవాళ్ళు అయిపోయారు, ఇంత పై స్థాయికి వెళ్ళిపోయారు అని అందరూ కూడా చెవులు కొరుక్కుంటారు. అందరూ గుసగుసలాడుకుంటారు. నీ గురించి అలాంటి అద్భుతమైన అదృష్టం నీకు పట్టబోతోంది. అయితే అదృష్టంతో ప్రతి ఒక్క పనిలో కూడా ముందుకు వెళ్తావు తల్లి. అదృష్టం అన్ని విషయాల్లో కూడా కలిసి వస్తుందమ్మా. ఏ విధంగానంటే ఇన్నాళ్ళు పడ్డ డబ్బు కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆరోగ్యం గురించి కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా బాధలు పడ్డావు. ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నావు, ఎన్నో హేళనలను ఎదుర్కొన్నావు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు. అవన్నీ కూడా ఇప్పుడు తీరబోతున్నాయి. ఎవరైతే నిన్ను హేళన చేశారో, నవ్వారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజున వాళ్లే నీ ముందు చేతులు కట్టుకుని నిలబడే రోజులు వచ్చేసాయి తల్లి. వారే నీ దగ్గరికి సమయానికి వచ్చే రోజులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే నీ జీవితం అంత అద్భుతంగా ఎదగబోతుంది కనుక ఈ 25 ఏళ్ళు కూడా అద్భుతంగా ఉండబోతుంది తల్లి. చూశారు కదా, 25 ఏళ్ల పాటు అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఈ 5 అంకెలను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా ఈ దుర్గమ్మ అనుగ్రహం పుష్కలంగా ఉంది తల్లి. మీరెప్పుడూ సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలనే ఈ దుర్గమ్మ ఆశీర్వాదం ఇస్తున్నాను అంటూ అమ్మవారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చి ఉంటుందని, అర్థమైందని భావిస్తున్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకునేంత వరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని మరొక్కసారి వేడుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.